హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా ullipaya curry తయారు చేసుకుందాము. మనకు చపాతీలకు అప్పటికప్పుడు ఏదైనా కూర తొందరగా కావాలనుకున్నప్పుడు ఇట్లా ullipaya curry తయారు చేసుకోర్రి. ఈ ullipaya curry మస్తు తొందరగా అల్కగా మంచి రుచికరంగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ullipaya curry తయారు చేయడానికి ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను వీడియోలో చూపిస్తున్నట్లు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీదనే ఉల్లిపాయల పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. బాగా ఎర్రగా అయ్యేదాకా వేంపుకునే అవసరం లేదు, దానిలో ఉన్న పచ్చిదనం పోవాలి. అప్పటిదాకా వేంపుకుంటే సరిపోతుంది. ఇక ఉల్లిపాయలు వేగినాక కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో పావు చెంచా జీలకర్ర, పావు చెంచా ఆవాలు, కొన్ని చిన్నగా చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని మామూలు మంట మీదనే మళ్ళీ ఈ ఉల్లిపాయల పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు దూరగా వేగినాక సగం చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు వేసుకొని ఈ అల్లం పేస్ట్ని కూడా దూరగా వేంపుకోవాలి. ఇక అల్లం పేస్ట్ వేగినాక ఒక టమాటాను జ్యూస్లాగా గ్రైండ్ పట్టుకొని నీళ్ళు వేసుకోవాలి. అట్లనే గ్రైండర్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఆ టమాటా నీళ్ళను కూడా కడాయిలో పోసుకోవాలి. పోసుకొని అన్నింటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక అన్నింటిని కలుపుకున్నాక మామూలు మంట మీదనే ఒక నిమిషం పాటు వీటన్నిటిని నూనెలో వేగనీయాలి. ఇక అన్ని నూనెలో మంచిగా వేగినాక ఒక చెంచాన్నర కారము, ఒక చెంచా ధనియాల పొడి, పావు చెంచా గరం మసాలా వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక రెండు చెంచాల పెరుగు కూడా వేసుకోవాలి. అట్లనే ఇదే గిన్నెలో ఒక రెండు చెంచాల నీళ్ళు పోసుకొని ఈ పెరుగు నీళ్ళను కూడా ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు, మనం వేంపుకున్న ఉల్లిపాయలు వేసుకొని అన్నిటిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాం కదా, మనకు గ్రేవీ కొంచెం చిక్కగా అయింది. అందుకని కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టి తక్కువ మంట మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనియాలి. ఇక రెండు నిమిషాలు ఉడికి నూనె సమరు పైకి తేలినాక మూత తీసి ఒకసారి కలుపుకోవాలి.
మనకు సరిపోయినంత గ్రేవీ అనేది చిక్కగా అయినాక ఇప్పుడు దీంట్లో కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి లేకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇక కసూరి మేతి వేసి కలుపుకున్నాక స్టవ్ బంద్ చేసి దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే. చూసిర్రు కదా ullipaya curry ఎంత మంచిగా అయిందో. మనకు చపాతీలకు అప్పటికప్పుడు ఏదైనా కర్రీ కావాలనుకున్నప్పుడు ఇట్లా ఒకసారి ullipaya curry తయారు చేసుకోర్రి. మస్తు తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, అట్లనే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయుర్రి.